Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి అష్టాదశ శక్తిపీఠాల్లో మొదటిది ఏంటి, దానికి సంబంధించిన ఆలయ చరిత్ర ఏమిటి అనేది వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అసలు శక్తిపీఠాలు తెలుసుకునే ముందు అవి శక్తిపీఠాలుగా ఎలా వెలిసాయో ముందు చూద్దామండి. చిన్న స్టోరీ. దక్షిణ కుదురుగా పార్వతీదేవి సతీదేవిగా జన్మిస్తుందండి. తండ్రికి ఇష్టం లేకపోయినా కూడా పరమశివుణ్ణి వివాహం అయితే చేసుకుంటుంది. అందువల్ల అతను ఏం చేస్తాడు అంటే దక్షుడు శివుణ్ణి ఎలాగైనా అవమానించాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక మహాయాగాన్ని తలపెడతాడండి. ఆ మహాయాగానికి శివభగవాన్ని అయితే పిలవడనమాట. అలాగే పార్వతీదేవిని కూడా పిలవడు. కానీ పార్వతీదేవి వెళుతుంది, అవమాన పాలవుతుంది. శివనింద భరించలేక పార్వతీదేవి ఆత్మాహుతి చేసుకోవడం అయితే జరుగుతుందండి. విషయం తెలుసుకున్నటువంటి శివుడు పార్వతీదేవి యొక్క మృతదేహాన్ని తన భుజాన వేసుకొని తిరుగుతూ ఉంటాడండి, ఏమీ పట్టించుకోకుండా. అప్పుడు వచ్చేసి దేవతలు విష్ణుమూర్తిని శరణ శరణు వేడుతారు. అప్పుడు విష్ణుమూర్తి తన విష్ణు చక్రంతో పార్వతీదేవి యొక్క శరీరాన్ని ఖండించడం అయితే జరుగుతుందండి. ఆ ఖండించిన తర్వాత ఎక్కడైతే తన శరీర భాగాలు పడ్డాయో అక్కడ శక్తిపీఠాలుగా అమ్మవారు వెలవడం అయితే జరుగుతుందండి. ఇదండి అష్టాదశ శక్తిపీఠాలు వెలవడానికి ముందు ఉన్న స్టోరీ అయితే. అష్టాదశ శక్తిపీఠాలు అంటే ఏంటో చూద్దామండి. అష్ట అంటే ఎనిమిది, దశ అంటే పది, ఎనిమిది ఒక పది కలిపితే పద్దెనిమిది అనమాట. అంటే పద్దెనిమిది శక్తిపీఠాలు అనమాట అండి అమ్మవారికి అతి ముఖ్యమైనటువంటివి. అష్టాదశ శక్తిపీఠాల్లో మొదటిది శాంకరీదేవి ఆలయం అనమాట అండి. ఇది శ్రీలంకలో అయితే ఉంది. దానికి సంబంధించిన చరిత్ర అయితే చూద్దాం ఇప్పుడు. శ్రీలంక తూర్పు తీరంలో ట్రింకోమలిలో ఉందండి. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో మొదటిది. ఇక్కడ సతీదేవి కాలిపట్టీలు పడ్డాయని హిందూ పురాణాల ప్రకారం తెలుస్తుంది. అసలు ఆలయం చాలా ఏళ్ల క్రితం ధ్వంసమైందండి. కోణేశ్వరం శివాలయం పక్కన కొత్త ఆలయం అయితే ఏర్పాటు చేశారు. ఈ ఆలయం ఒక కొండపై ఉందండి. శాంకరీదేవి ఆలయం ఒక అందమైన రాతి కొండపై చదునైన ప్రదేశం మీద ఉంది. దీనికి రావణన్ వీడు అని పేరైతే పెట్టారండి. ట్రింకోమలి అనేది ఒక భూకంప ప్రాంతం అన్నమాట. ఇందులో అగ్నిపర్వత కార్యకలాపాలు కూడా జరుగుతాయి. సమీపంలో ఈ ప్రాంతంలో అగ్నిపర్వతం ఉనికిని చూపించే కన్యా వేడి నీటి బుగ్గలు కూడా ఉన్నాయండి. త్రికోటేశ్వరం శ్రీలంకలోని శివునికి అంకితం చేయబడినటువంటి నాలుగు ముఖ్యమైన ఆలయాల్లో ఒకటండి. మిగిలినవి గాలే, కీతేశ్వరం, మునీశ్వరంలో ఉన్నాయి. అప్పుడు పరిపాలించిన రాజుల్లో మొదటి రాజుల్లో ఒకరైనటువంటి యువరాజు విజయ్ శ్రీలంకలో అడుగు పెట్టకముందే రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ దేవత పూజింపబడిందంటండి. ఇది దక్షిణాది అత్యంత సంపన్న దేవాలయాల్లో ఒకటిగా చెప్పబడింది అనమాట. ఒక రాతిపై పెద్ద నిర్మాణాన్ని అయితే కలిగి ఉంటుంది. కొండపైన మూడు దేవాలయాలు ఉండేవని పురావస్తు శాఖ వారి సమాచారం ద్వారా తెలుస్తుందన్నమాట. హిందూ మహాసముద్రం నేపథ్యంలో ఉన్నటువంటి ఎత్తైన గోపురంలో ప్రధాన దేవత విగ్రహం ఉందండి. ఈ ఆలయం దాదాపు వెయ్యి స్తంభాలు, చిన్న మంటపాలతో భారీ నిర్మాణంతో ఉంటుంది. చోళ, పాండ్య, పల్లవ పాలకులు శాంకరీ ఆలయ సంరక్షణ అభివృద్ధికి చాలా అయితే చాలా కృషి చేశారట.
పోర్చుగీసు వలసవాదులు ఈ ప్రదేశాన్ని ఆక్రమించారు. శ్రీలంక ద్వీపము చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక ప్రార్థనా స్థలాల్ని ధ్వంసం చేశారండి. పదహారు వందల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్నాలుగున తమిళ నూతన సంవత్సరం రోజున విగ్రహాలను ఊరేగింపుగా పట్నం గుండా తీసుకెళ్లారండి. ఈ సందర్భంగా పోర్చుగీసు వారు ఏం చేశారు అంటే పూజారుల వేషధారణలో ఆలయంలోకి ప్రవేశించి ఆలయంలోని విలువైన వస్తువులన్నింటినీ ధ్వంసం చేశారనమాట. ధ్వంసం చేసి తమ ఓడ నుంచి ఫిరంగిని ఉపయోగించారు. ఆలయ పైభాగాన్ని దోచుకున్నారు. ఆలయం ధ్వంసం అయితే చేయబడింది. ఫోర్ట్ ఫ్రెడరిక్ చేయడానికి పదార్థాలు ఉపయోగించబడ్డాయండి. ఆ తర్వాత ఆలయ స్థలంలో ఒక ఒంటరి స్తంభం మాత్రమే మిగిలిపోయింది. పోర్చుగీసు అక్రమదారుల నుంచి త్రికోటేశ్వర శాంకరీదేవి దేవతలను రక్షించడానికి ఒక బావిలో అయితే దాచారండి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో శ్రీలంక స్వాతంత్రం పొందిందనమాట. అట్లా స్వాతంత్రం పొందిన తర్వాత ట్రినోలో బావి నుంచి తిరిగి వాటిని పొందారనమాట. దక్షిణ భారత చోళ పాలకుడు కులకుట్టన్ ఆలయాన్ని పునరుద్ధరించాడు. అయితే కొంతమంది బౌద్ధులు మహాసేన రాజు కోసం డిజైన్ను నిర్వహించారు. అతను ఆలయాన్ని ధ్వంసం చేసి దాని స్థానంలో దాగోబాను నిర్మించాడనమాట. ధ్వంసమైన ఆలయంలోని అనేక కళాఖండాలు లిస్బన్ మ్యూజియంలో భద్రపరచబడ్డాయండి. కులకుట్టన్ రాసిన ఒక రాతి శాసనంలో ద్వంద్వ చేపల చిహ్నం కూడా ఉందండి. విగ్రహాలను భద్రపరచడానికి పదహారు వందల ఎనభై తొమ్మిదిలో ఒక చిన్న ఆలయాన్ని అయితే నిర్మించారండి. అయితే ఈ శాసనం ఖచ్చితమైన శాసనంగా బయటపడింది. ప్రజల పూజలైతే అనుమతించబడలేదండి. పంతొమ్మిది వందల యాభై రెండులో త్రికోణేశ్వరి ఆలయాన్ని అయితే నిర్మించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో స్థానిక తమిళ ప్రజలచే నిర్మించబడినటువంటి శాంకరీదేవి ఆలయం ఉందండి. దాని ప్రక్కనే త్రికోణేశ్వర్ ఆలయం అయితే ఉంది. నాలుగు వందల యాభై ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత దీన్ని రూపొందించడం అయితే జరిగిందండి. ఆలయానికి సమీపంలో హిందూ మహాసముద్రం పైన ఉన్న కొండ అంచుకు సమీపంలో పవిత్రమైన బిల్వ వృక్షం కూడా ఉందండి. అగస్త్య మహర్షి త్రికోణేశ్వర ఆలయాన్ని శివుని సూచనల మేరకు నిర్మించారట. అతను రావణుడి పట్ల ఉన్న భక్తికి ముగ్ధుడయ్యాడు. ఇది భగవంతుడు తన భక్తుని కోసం తయారు చేసినట్లు నమ్ముతారండి. కాబట్టి ఇది అద్భుతమైందని చెప్పుకోవచ్చు అనమాట. రావణాసురుడు శివుణ్ణి ఏ విధంగా ఆరాధించేవాడో అలాగే శాంకరీదేవి అమ్మవారిని కూడా అలాగే ఆరాధించేవాడటండి. దానికి సంబంధించిన చిత్రాలు కూడా మనకి అక్కడ ఆలయంలో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇదండి వీడియో అయితే. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్.